అనగాని సత్యప్రసాద్ పాలిటిక్స్లో కింగ్ అనే చెప్పాలి. 2024 ఎన్నికల్లో విజయంతో రేపల్లె సెగ్మెంట్ నుంచి హ్యాట్రిక్ విజయాన్ని నమోదు చేశారాయన. సత్యప్రసాద్ మాస్ లీడర్, విజయాలని తనకు కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చుకున్న నాయకుడు. రాజకీయాలు ఏం చేస్తాడు, వ్యాపారాలు చేసుకోవడం బెటర్ అన్న వారికి ఓటమి తప్ప గెలుపు లేకుండా చేసిన పొలిటికల్ మిసైల్ ఆయన. ఈసారి చంద్రబాబు ఆయన్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఏపీ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. అనగాని సత్యప్రసాద్ జనవరి 10, 1972న చెరుకుపల్లి మండలం గుళ్లపల్లి గ్రామంలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం అంతా హైదరాబాద్లోనే సాగింది. సెయింట్ ఆంథోనీ స్కూల్లో 10వ తరగతి పూర్తి చేశారు. ఇంటర్మీడియట్ సిద్ధార్థ జూనియర్ కాలేజ్ గుంటూరులో పూర్తి చేశారు. ఇక డిగ్రీ బీఎస్సీని అన్వర్ ఉలూమ్ కాలేజీలోని హైదరాబాద్లో పూర్తి చేశారు. ఆయనకు అన్నయ్య, అక్క, చెల్లి ఉన్నారు. చదువు పూర్తయిన తర్వాత అనగాని సత్యప్రసాద్కు ముందు నుంచి వ్యాపారం అంటే ఇష్టం ఉండడంతో వ్యాపార రంగంలో ప్రవేశించారు. హోటల్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్థిరపడ్డారాయన. రాజకీయాలంటే కూడా అమితమైన ఇష్టం. ప్రజలకు సేవ చేయాలనే కోరిక ఉండేది. తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉండడంతో ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. 2004లో కాంగ్రెస్ వేవ్ బలంగా వీచింది ఏపీలో. ఈ సమయంలో తెలుగుదేశం పార్టీ చాలా స్థానాల్లో ఓటమి పాలైంది. రేపల్లెలో కూడా టీడీపీకి బలమైన నాయకులు, కేడర్ ఆ సమయంలో లేరు. ఇలాంటి సమయంలో రేపల్లెలో టీడీపీ జెండాని పట్టుకుని జనంలో నిలిచారు అనగాని సత్యప్రసాద్. 2009 ఎన్నికల సమయంలో ఆయనకి చంద్రబాబు రేపల్లె టికెట్ కేటాయించారు. ఈ సమయంలో రేపల్లెలో వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితుడైన మోపిదేవి వెంకటరమణకి కాంగ్రెస్ తరపున టికెట్ ఇచ్చారు. ఆనాడు మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే బిజినెస్ చేసుకునే వ్యక్తి ఇక్కడ ఉండడు, తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోతాడనేలా ఆనాడు ప్రత్యర్థులు ఆయనపై విష ప్రచారం చేశారు. ఆయన మాత్రం 2009లో ఓటమి తర్వాత తన ప్రజల కోసం రేపల్లెలోనే ఉంటూ వారికి అండగా నిలబడ్డారు. ఇది అక్కడ ప్రజలకు మరింత నచ్చింది. 2014 ఎన్నికల సమయంలో చంద్రబాబు మళ్లీ అనగాని సత్యప్రసాద్కే టికెట్ ఇచ్చారు. ఈసారి మోపిదేవి వెంకటరమణ వైసీపీలో చేరడంతో జగన్ ఆయనకు వైసీపీ తరఫున టికెట్ ఇచ్చారు. అయితే అనగాని సత్యప్రసాద్ 2014 ఎన్నికల్లో 13,355 ఓట్ల మెజారిటీతో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. అమరావతి రాజధానిగా చేసుకుని చంద్రబాబు మంచి పాలన అందించారు ముఖ్యమంత్రిగా. అయితే అనగానికి మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. కానీ చాలామంది సీనియర్లు ఉండడంతో ఆయనకు మంత్రి పదవి దూరమైంది. 2019 ఎన్నికల్లో మరోసారి అనగాని సిట్టింగ్ ఎమ్మెల్యేగా అక్కడ నిలిచారు. వైసీపీ తరపున మోపిదేవి వెంకటరమణ నిలబడ్డారు. ఈ ఎన్నికల్లో 11,555 ఓట్ల తేడాతో గెలుపొందారు అనగాని సత్యప్రసాద్. రెండుసార్లు మోపిదేవి వెంకటరమణ ఓటమి పాలయ్యారు ఆయన చేతిలో. 2019లో జగన్ వేవ్ బలంగా వీచింది. ఈ ఎన్నికల్లో ఎంతోమంది టీడీపీ నేతలు ఓటమి పాలయ్యారు. కానీ అనగాని సత్యప్రసాద్ అంతటి బలమైన వేవ్లో కూడా గెలిచారు. అయితే వైసీపీ అధికారంలోకి రావడంతో మోపిదేవిని క్యాబినెట్లోకి తీసుకున్నారు ఎమ్మెల్సీగా చేసి. ఆ తర్వాత జగన్ ఆయన్ను రాజ్యసభకు కూడా పంపించారు.
చాలామంది టీడీపీ నేతలను వైసీపీ 5 సంవత్సరాల కాలంలో పార్టీ మారేలా చేసింది. కానీ అనగాని మాత్రం ఎలాంటి ప్రలోభాలకు లొంగలేదు. ఎన్ని కేసులు పెట్టుకున్నా don't care అన్నారాయన. ఆయన మాత్రం టీడీపీని వీడలేదు. ఇది చంద్రబాబుకి ఆయన్ని మరింత దగ్గర చేసింది. పార్టీలో నమ్మకమైన లీడర్గా పేరు పొందారు అనగాని సత్యప్రసాద్. 2019 నుంచి 2024 మధ్య 5 సంవత్సరాల్లో రేపల్లె పరిస్థితి ఏమీ మారలేదు అని, అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉందంటూ అనగాని ప్రజల్లోకి ఈ విషయాన్ని బలంగా తీసుకువెళ్లారు. జగన్ ఎలాగైనా ఈసారి రేపల్లెలో వైసీపీ జెండా ఎగరేలా చేయాలని చూశారు. ఇక్కడ అదే గౌడ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ మాజీ మంత్రి ఈవూరి సీతారామమ్మ, మాజీ ఎమ్మెల్యే ఈవూరి సుబ్బారావుల తనయుడు ఈవూరి గణేష్ని పార్టీలో చేర్చుకుని ఆయనకు టికెట్ ఇచ్చారు. రెండుసార్లు ఓటమి పాలైన మోపిదేవి వెంకటరమణకు ఈసారి అవకాశం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. రేపల్లె నియోజకవర్గానికి చెందిన ప్రముఖ వైద్యుడు డాక్టర్ ఈవూరి గణేష్, ఆయనకు టికెట్ ఇస్తే ఇక్కడ గెలుపు తథ్యమని అనుకున్నారు జగన్. కూచినపూడి నియోజకవర్గం నుంచి 1985, 89, 94లో టీడీపీ ఎమ్మెల్యేగా ఎన్నికై మంత్రిగా పనిచేశారు ఈవూరి సీతారామమ్మ. బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ ఈవూరి గణేష్ గతంలో కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. 2009లో పీఆర్పీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపల్లి నుంచి పోటీ చేశారు. కానీ ఆయన ఓటమి పాలయ్యారు. అయితే అనగాని సత్యప్రసాద్ కూడా ఆమె పెద్దమ్మ వరుస అవుతారు. అంటే గణేష్ కూడా సోదరుడు అవుతారు. 2024 ఎన్నికల సమయంలో కూటమిగా జనసేన, బీజేపీ, టీడీపీ ఇక్కడ కలిసి పోటీ చేశాయి. రేపల్లె సెగ్మెంట్లో మరోసారి అనగాని సత్యప్రసాద్కి టికెట్ ఇచ్చారు చంద్రబాబు. ఇక్కడ 39,947 ఓట్ల తేడాతో డాక్టర్ ఈవూరి గణేష్పై అనగాని సత్యప్రసాద్ అద్భుతమైన విక్టరీని నమోదు చేశారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఓ రికార్డు క్రియేట్ చేశారు అనగాని సత్యప్రసాద్. ఏపీలో వైసీపీ దారుణమైన ఓటమి చూసింది. కేవలం 11 స్థానాలకు పరిమితమైంది. కూటమి మొత్తం 164 స్థానాల్లో విజయాన్ని సాధించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. అయితే చంద్రబాబు నాయుడు అనగాని సత్యప్రసాద్ని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు. రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంప్ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. అనగాని సత్యప్రసాద్ గారి కుటుంబం గురించి చూస్తే ఆయన వివాహం చేసుకోలేదు. తన కుటుంబంతోనే ఉంటారు. ఆయన ఆస్తి 20 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. 2009లో మాత్రమే రేపల్లి నుంచి మోపిదేవి వెంకటరమణ గెలుపొందారు. ఆ తర్వాత ఆయన్ను గెలుపు పలకరించలేదు. ఆ తర్వాత అనగాని జోరికి కూడా ఎవరూ బ్రేక్ వేయలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి మోపిదేవికి రెండుసార్లు టికెట్ ఇచ్చినా ఆయన ఓటమి పాలయ్యారు. ఈసారి జగన్ అనగాని కుటుంబం వారికి టికెట్ ఇచ్చి కొత్త స్ట్రాటజీ నమోదు చేశారు. కానీ ఇది కూడా ఫెయిల్ అయింది. మాజీ మంత్రి ఈవూరి సీతారామమ్మ అనగానికి పెద్దమ్మ అవుతుంది. తల్లి తరపున బంధువులు. ఆమె కుమారుడు డాక్టర్ ఈవూరి గణేష్కి టికెట్ ఇచ్చారు. కానీ ఆయన ఓటమి పాలయ్యారు. సో ఇక్కడ పార్టీ ముఖ్యం కాదు, అనగాని వ్యక్తిత్వం, ఆయన మంచితనం, ఆయన రాజకీయతనం ఇవన్నీ ఇక్కడ ప్రజలకు నచ్చాయి, ఆయన్ను దగ్గరే చేశాయి. అందుకే ఆయనకు మంచి విజయం వరించిందంటారు అందరూ కూడా. మాజీ మంత్రి అనగాని భగవంతరావు ఆయనకు పెదనాన్న అవుతారు.
ఇక రేపల్లె సెగ్మెంట్ గురించి క్లుప్తంగా చూసుకున్నట్లయితే బాపట్ల లోక్సభ పరిధిలోని జనరల్ అసెంబ్లీ నియోజకవర్గం రేపల్లె. నిజాంపట్నం నగరం, చెరుకుపల్లి, రేపల్లె మండలాలు ఉన్నాయి. ఇక్కడ సంఖ్యాపరంగా చూసుకుంటే గౌడ సామాజిక వర్గం ఓటు బ్యాంకు ఎక్కువగా ఉంటుంది. ఆ తర్వాత కాపులు, మత్స్యకారులు ప్రధానంగా ఉంటారు. వారి తర్వాత ఎస్సీ, కమ్మ, ముస్లిం ఓటర్లు చెప్పుకోదగ్గ సంఖ్యలో ఉంటారు. ఇక్కడ రాజకీయంగా కమ్మ, కాపు, బీసీలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటారు. 1952 నుంచి 2019 వరకు 15 సార్లు ఎన్నికలు జరిగాయి. కమ్మ సామాజిక వర్గీయులు 11 సార్లు గెలిస్తే గౌడ కులం వారు 2 సార్లు విజయాన్ని సాధించారు. మత్స్యకారులు, కాపు నాయకులు ఒక్కోసారి ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించకముందు 6 సార్లు ఎన్నికలు జరిగాయి. మోటూరు హనుమంతరావు, కొరటాల సత్యనారాయణ, ఎడం చెన్నయ్య, ఎడ్ల వెంకట్రావు వంటి హేమాహేమీలు రేపల్లెలోనే విజయాన్ని సాధించారు. సిపిఐ, కాంగ్రెస్ 3 సార్లు ఇక్కడ విజయాన్ని సాధించింది. టీడీపీ ఆవిర్భవించిన తర్వాత 9 సార్లు ఎన్నికలు జరిగాయి. అత్యధికంగా 6 సార్లు ఆ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ 3 సార్లు ఈ స్థానాన్ని నిలబెట్టుకుంది. అంబటి రాంబాబు ప్రస్తుతం వైసీపీలో ఉన్న నాయకుడు ఇక్కడి నుంచే తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 1989లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడే ఆయన గెలిచారు. అయితే ఇక్కడ అందరూ కూడా అనగాని సత్యప్రసాద్కి పూర్తి సపోర్టుగా నిలిచారు. 3 ఎన్నికల్లో కూడా అద్భుతమైన మెజారిటీతో ఆయన్ని గెలిపించారు. ప్రజానాయకుడు అనగాని సత్యప్రసాద్ మంత్రిగా అద్భుతమైన పాలన అందించాలని, పేద ప్రజలకు మరింత దగ్గరవ్వాలని, ఆయన పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.